Hi, hello, నమస్తే, welcome to our Telugu web channel. ఈ రోజు మనం విజయనగరం జిల్లాలో ఉన్న కుమ్మరి వీధి దగ్గరకు వచ్చాం. ఇక్కడ మన అందరికీ ఇష్టమైన దైవం, ఆరాధ్య దైవం గణపతి విగ్రహాలు అన్నమాట. ఇక్కడ గణపతి విగ్రహాలు ఎలా తయారు చేస్తున్నారు, వాళ్ళ ప్రాసెస్ ఏంటి, వాళ్ళ పెట్టుబడి ఎలా పెట్టారనేది వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే అన్నయ్య, ఎలా ఉన్నారు?
అమ్మ. బాగున్నామమ్మా.
ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే విగ్రహాలు తయారు చేస్తున్నారు కదా, గణపతి విగ్రహాలు.
అవునమ్మా.
ఇవి ఎలా తయారు చేస్తున్నారు, వీటి ప్రాసెస్ ఏంటి అని మా మేము కొన్ని క్వశ్చన్స్ అడుగుతాం, చెప్తారా?
ఆ, చెప్తాము.
ఈ వినాయకుల విగ్రహాల్ని ఎలా తయారు చేస్తారు?
అంటే ఇది ఒక మట్టి పెళ్ళ టైప్ వస్తాయమ్మా. అంటే అది మాకు చెరువులోనే అది ఒక భూమి ఎండిపోవాలన్నమాట. ఎండిపోతే అవి మన గుణపంతో తవ్వి చేసి అవి పెళ్ళ టైప్ వస్తాయి. ఆ మట్టిని మేము ఏం చేస్తామంటే ఒక ఖాళీ రోడ్డు మీద కానీ మా మా మన్ను కుప్ప మీద కానీ మినిమం ఒక రెండు రోజుల నుంచి మూడు రోజుల దాకా దాన్ని ఎండబెడతాం. ఫుల్ డ్రై అయిపోయిన దాకా. అంటే చెమ్మ ఉండకూడదు మట్టికి. మళ్ళీ ఆ చెమ్మ డ్రై అయిపోయిన దాకా ఉంచుతాం అన్నమాట. ఆ డ్రై అయిపోయిన తర్వాత దాని కిందనే బెడ్ల గట్ట కొట్టి, అంటే పెద్ద బెడ్లు అన్ని, అంటే పెద్దవైతే నానవు మాకు మా పనికి. పెద్ద బెడ్ల గట్ట అన్ని కొట్టి కిందనే ఇసుక వేస్తాం అన్నమాట, ఏటి ఇసుక. ఆ ఇసుక వేసి రౌండ్గా వేసి కుప్పలాగా దాంట్లో మన నీళ్ళు వేసుకొని దాన్ని నానబెడతాం అన్నమాట. ఆ నానబెట్టిన ఈ రోజు ఉదయం నానబెడితే మళ్ళీ రేపు ఉదయంకి దాన్ని మాకు ఫుల్లుగా నానిపోద్ది. దాన్ని మేము ఉండలుగా చుట్టుకొని మళ్ళీ దాంట్లోని ఇసుక వేసుకొని, అంటే ఈ మట్టి ఏంటంటే ఇలాగా మనం తీస్తే బొమ్మ పగిలిపోద్ది మాట. ఇది ఇది మట్టి జిగుటు మీద పగిలిపోద్ది. దాంట్లో మళ్ళీ మేము గడ్డ ఇసుక వేస్తాం అన్నమాట. దానికి తగిపోయిన దానికి సరిపోయినంత గడ్డ ఇసుక ఓ రెండు బస్తాలు అవ్వచ్చు, మూడు బస్తాలు అవ్వచ్చు వేసి మళ్ళీ కుమ్ముకొని మొత్తం ఇలాగా ఇప్పుడు మేము చేస్తాం కదా బొమ్మలు తీసినట్టుగా, దీన్ని మేము ఒక ఐదు రోజులకి ఆరు రోజులకి పనికి సంబంధించినట్టుగా దీన్ని మేము ముగ్గేసుకొని మేము పక్కన పెట్టుకుంటాము మట్టి ప్రాసెస్ అయితే. దాంతో బట్టి గణేష్ విగ్రహాలు అంటే మాకు మా మా నాన్నలు సం మా నాన్నగారు మా తాతల తల్లి నుంచి మేము ఇతన్నే నమ్ముకొని ఇతని మీద మేము బతుకుతున్నాం అన్నమాట. సంవత్సరానికి ఒకసారి ఇతనికి మేము బొమ్మలు మా కాడ తయారు ఉంటదమ్మా. చిన్న బొమ్మల నుంచి మినిమం ఒక రెండు అడుగుల బొమ్మల దాకా మేము తయారు చేసుకొని మేము పక్కనే బొమ్మలు స్టాక్ పెట్టుకొని, అంటే మేము ఏంటంటే హోల్సేల్ పరంగా ఇచ్చేస్తామమ్మా బొమ్మలు. మా కాడ ఎనిమిది రూపాయల నుంచి మినిమం ఒక నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల దాకా మా కాడ బొమ్మలు ఉంటాయమ్మా.
ఈ మట్టి అనేది ఉంది కదా, ఇంత సాఫ్ట్ గా ఉండడానికి రీజన్ ఏంటి?
అమ్మ రీజన్ అంటే ఈ మట్టి అంటే అదొక చెరువు అనేదమ్మా. మాకు దేవుడు ఇచ్చిన వరం టైపు ఆ చెరువు. అంటే అన్ని చెరువుల్లోనే ఇంత సాఫ్ట్ గా ఉండదు.
ఉమ్,
ఓన్లీ ఆ చెరువే, అంటే ఆ భూమి జలభాగం టైపు అది అక్కడే మాట. సాఫ్ట్ గా చాలా స్మూత్ గా ఆ మట్టే ఉంటదన్నమాట.
ఉమ్,
ఆ మరి ఇంకెక్కడ ఆ మట్టి ఉండదు.
ఉమ్మ్.
ఇప్పుడు ఆ మట్టి మేము కొనుక్కొని తెచ్చుకొని ఇలాగా మా వినాయక గణేష్ విగ్రహాలకి మేము తయారు చేసుకుంటున్నామమ్మా.
ఈ మట్టిని మీరు ముందే ప్రిపేర్ చేసుకుంటారు. అంటే రాళ్ళు కూడా ఉంటాయి కదా, ఇంత సాఫ్ట్ గా వచ్చేస్తుందా? మీరు వచ్చి జల్లిస్తారా మళ్ళీ మట్టిని?
లేదమ్మా, జల్లించడం గట్టి ఉండదు. అయితే గడ్డి పరక అంటే అది చెరువులో పుడుతుంది కాబట్టి చెరువులో మ్యాక్సిమం మనకి గడ్డి గిడ్డి వస్తుంటది కాబట్టి ఆ గడ్డి లేకుండా కూడా ఆ మట్టి ఎలాగా భాగం అంటే ఒడ్డు గడ్డి ఉంటదమ్మా. ఇది మీరు మాకు మ్యాక్సిమం ఇది ఎండాకాలం అప్పుడే మట్టి వస్తుంది అన్నమాట. ఎందుకంటే చెరువు ఎండాలమ్మా.
ఉమ్.
చెరువు ఎండితే అదొక పెళ్ళ టైపు మన భూబాపుడు మన వరిసేను ఎలాగ ఎండిపోద్దో భూమి అలాగ ఆ టైప్లో వస్తుంది అన్నమాట.
ఉమ్.
ఆ టైప్లో వస్తే మేము తాటరోళ్ళకి చెప్తాం అన్నమాట, ఇలా మాకు మట్టి కావాలండి అంటే అప్పుడు వాళ్ళు మట్టి తీసుకొస్తారు.
వాళ్ళ దగ్గర మీరు కొనుక్కుంటారా?
మేము వాళ్ళ దగ్గర కొనుక్కుంటాం అన్నమాట.
ఉహు.
వాళ్ళ దగ్గర మేము తాటరి ఒక పదిహేను వందలకి.
ఎన్ని ఎన్ని ట్రాక్టర్స్ అలా మట్టి కొంటారు మీరు?
అంటే మ్, మా కుమ్మరి పని చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంటే కు- కుల వృత్తి నమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారమ్మా.
ఉమ్.
కుల వృత్తి అంటే కుండలు, మూకుళ్ళు, అలాగే నీళ్ళు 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 కుండలు చేసిన వాళ్ళు, కళ్ళు కుండలు చేసిన వాళ్ళు, అలా ప్రమితులు చేసిన వాళ్ళు, అలాగే మొత్తం అన్ని ప్రాసెస్ లో ఉన్నాయన్నమాట.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే మట్టి మంచిది అనుకొని చాలా మంది అమ్మ. ఇప్పుడు ఇన్నాళ్ళు మనం సిల్వర్ లో వండుకునే వాళ్ళం, స్టీల్లో వండుకునే వాళ్ళం. పాత రోజులు ఏంటంటే ఓన్లీ కుండలోనే వండుకునేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు ఆ కుండే మంచిది అంటారు అన్నమాట. అంటే స్వచ్ఛమైంది మాట, దాంట్లో కల్తీ గాని ఏటి గాని ఏటి ఉండదు మాట. మళ్ళీ పెద్దలు పూర్వీకులు ఏంటన్నారంటే కుండే మంచిది రాబు, కుండలో వండుకుంటే మనకు ఆరోగ్యం చాలా బాగుంటది అన్నారు.
<laughs> ఉమ్.
మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు అదే ప్రాసెస్ మళ్ళీ వస్తుంది. మాకు చాలా ఆనందంగా ఉంది. అంటే మా కుమ్మరి విత్తులోనే చాలా మాకు సంతోషం. మళ్ళీ మేము ఇప్పుడు మీరు చూడండి రోడ్డు మీద ఇన్నాళ్ళు steel water bottle, plastic water bottle, రకరకాల వాటర్ బాటిల్ వచ్చేది.
ఉమ్. ఉమ్.
కానీ ఈ రోజు మట్టి వాటర్ బాటిల్ కూడా వచ్చింది. అది అది పోతాదా పోయేదా అది తర్వాత సమస్య అమ్మ.
ఉమ్, అవును.
అంటే చాలా మంది పోతది ఇరిగిపోద్దని వేరు, కానీ దాన్ని జాగ్రత్త పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, దాన్ని జాగ్రత్తగా సంచిలో పెట్టుకుని తిప్పుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు కూడా ప్లాస్టిక్ కాకుండా మట్టి వాటర్ బాటిల్ కూడా వచ్చాయమ్మ ఇప్పుడు.
ఉమ్. ఉమ్. ఆ, ఇప్పుడు మీరు మట్టి వినాయకులను తయారు చేయడానికి ఎంత ట్రాక్టర్లు తీసుకుంటున్నారు మీకంటూ?
మాకంటుంటమ్మా మేము మ్, మా ఇంట్లోనే ఒక ఐదుగురం చేస్తామమ్మా.
ఉమ్.
నేను, మా అక్క, మా పెద్దక్క, మా చిన్నక్క, మా అమ్మగారు, అలా ఓన్లీ మా కుటుంబం ఒక ఏడుగురు ఆరుగురు ఉన్నారు మా పిల్లలతో సైతం. అలా మేము సంవత్సరం మొత్తం మీద ఓన్లీ ఈ భగవంతున్నే, ఈ విగ్రహాలే నమ్ముకునే మేము ఉన్నామమ్మా.
ఉమ్.
మాకైతే ఒక ఏడు తాటర్లు సరిపోద్దమ్మా. ఏ ఏడు తాటర్లు సరిపోద్ది సంవత్సరానికి.
ఏ ట్రాక్టర్లు సంవత్సరానికా? ఉహు.
ఆ, మాకు అన్- ఏడు తాటర్లు సరిపోద్ది.
ఉమ్. మరి ఇప్పుడు మీరు తయారు చేస్తున్నది అచ్చులున్నాయి. ఇప్పట్లో ఇప్పుడు తయారు చేస్తున్నప్పుడు అచ్చులు ఉన్నాయి కదా, అప్పట్లో ఎలా తయారు చేసేవారు మీ పూర్వీకులు గాని?
అంటే మా పూర్వీకులు అంటమ్మా అప్పట్లోనే చాలా మట్టుగా చేత్తోనే తయారు చేసేవారు వచ్చిన కాడికి. అంటే ఏదో ఒక కడుపు పెట్టి విగ్రహం పెట్టి అంటే చాలా మంది చేత్తో చెక్కేవారు.
చేత్తోనే చెక్కేవారా?
మనం అప్పట్లో దేవుని ఎలా నమ్మారంటే రాయిని పూజ చేసిన దేవుడు అని లెక్కల్లో నమ్మారమ్మా ఆ రోజుల్లోనే.
ఉమ్,
ఆ రోజుల్లోనే టెక్నాలజీ తక్కువ, చేసిన వాళ్ళు తక్కువ. ఇప్పుడు ఏంటంటే ప్రతి పనికమ్మా టెక్నాలజీ పెరిగింది.
ఉమ్,
ఇప్పుడు మన సొంత వృత్తి అన్నప్పటికీ చాలా మంచిది. కానీ ఇప్పుడు చాలా మంది సొంత వృత్తి అనేది వదిలేస్తున్నారు. వదిలేసి ఏదో మనం చదువుకున్న ఏదో వరుస బాటలకు వెళ్ళిపోయి అక్కడ ఇక్కడ చేసుకుందాం అనుకున్న చాలా మంది కుర్రోళ్ళవని, పెద్దోళ్ళవని, నాలంటోళ్ళవని చాలా మంది ఏంటంటే కుల వృత్తి అనేది వదిలేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అది వదలకూడదు నాకు తెలిసిన మట్టుగా. కొన్ని రోజులకి కుల వృత్తి అనేది వదిలేస్తే మనకి తినడానికి తిండి ఉండదు. ఇప్పుడు రైతు అన్న వాళ్ళు ఇప్పుడు అది కుల వృత్తి అమ్మా, వదిలేసారనుకో మనకు వస్తుందా తినడానికి తిండి?
ఉమ్,
రాదు. అలాగే చాలా మంది ఉన్నారు. ప్రతి పనైనానమ్మా, ఏ పనైనా కుల వృత్తి అనేది వదలకూడదు మా తెలిసిన మట్టుగా.
ఉమ్.
ఇప్పుడు మా కుమ్మర్లావని ఎవలావని మేమైతే కుల వృత్తిని నమ్ముకొని ఈ ఈ రోజుకి మేము ఇలాగే బతుకుతున్నాం. అదమ్మా.
మీ నాన్నగారి సమయంలో కూడా ఇలా అచ్చులు ఉన్నాయా? వేరే ఏమైనా తయారు చేయడానికి ఏమైనా ఉన్నాయా?
అచ్చులు ఉన్నాయమ్మా.
అప్పట్లో అచ్చులు ఉన్నాయి.
ఆ మినిమం ఇది ఒక ముప్పై ఐదు సంవత్సరాల నలభై సంవత్సరాలు బట్టి అచ్చులు నడుస్తున్నాయి.
ఉహుం,
ప్రస్తుతానికి ఇలాగా ఈ పాస్ నడుస్తుంది. కానీ ఇంత అందమైనగా ఇంత కళాకారుగా లేవు. మామూలుగా ఏదో తొండం అంటే తొండం, చెవులు అంటే చెవులు, విగ్రహం అంటే విగ్రహం, ఇలా మామూలు పూజ పెట్టారు. ఈ సైజ్ దాకా అచ్చులు లేవు.
ఉమ్.
చిన్న సైజు మూడించీలు, ఐదు ఇంచీలు, తొమ్మిది ఇంచీలు ఇలాగా ఈ టైపులో ఉండేవమ్మా. ఇప్పుడు ఏంటంటే చేసిన వాళ్ళు పెరిగారు, పని నేర్చుకున్న వాళ్ళు పెరిగారు. ఆ పని నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే అందాలు మనకు తెలుస్తున్నాయి ఇప్పుడు.
అంటే నేను విన్నంత వరకు ఆ గడ్డి వాటితో బొమ్మలు తయారు చేసేవారు. గడ్డితో అచ్చులు ఏమైనా బొమ్మల్లా తయారు చేసి వాటిని మట్టి పెట్టి తయారు చేశాను అనేవారు. సో అది అలా కూడా ఉండేవా?
అలాగే ఉండేవమ్మా. అంటే అవి మనం గణేష్ విగ్రహాలు అనేది ఇప్పుడు మన ఇంటికాడ పందిర్లు వేసుకొని మన పెద్దవాళ్ళతో మనం కూడా వాళ్ళతో పాటు ప్రోత్సహించి, నాన్నగారు మేము వస్తాం మీతో పాటు మేము సహాయాలు చేస్తాం అంటే గణేష్ విగ్రహాలకమ్మా వయసు గట్టి ఉండదు. ఊహ తెలిసి నుంచి అతను పూజను చేస్తారు. <clears throat> Only Ganesh విగ్రహాల గురించి అదే పూజ, తండ్రి పూజ. అప్పట్లో ఏంటంటే బొమ్మలు మన వినాయక చవితికి వచ్చినప్పటికి ఇప్పుడైతే అచ్చులు వచ్చేవమ్మా. అచ్చులు వచ్చి డై చేసి పోసేవారు. ఒక ప్రింట్ మీద ఇంచుమించి ఒక యాభై ప్రింట్లు వచ్చేస్తున్నాయి. అది అప్పుడేంటి పిఓపి లేదు, ఓన్లీ మట్టే ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మట్టితోనే అది చాలా కష్టం. ఈ రోజు ఒక గడ్డి బొమ్మ కట్టాలంటే మినిమం ఒక పది రోజులు అవుతుంది ఆ రోజుల్లోనే.
ఉమ్, ఉహుం, ఉమ్.
ఆ రోజుల్లో గడ్డి బొమ్మ కట్టాలంటే చెక్కలు దిగ్గొట్టుకొని అదే గడ్డి ఆనవాళ్ళు తీసుకొని చెయ్యిలా చెయ్య, పొట్టలా పొట్ట, చెవుల్లా చెవు, తొండంలా ఆ ఆ గడ్డితోనే ఆనవాళ్ళు తీసుకొచ్చేవారు.
గడ్డితోనే మొత్తం వినాయకుడిని అల్లేవారా?
సేమ్ పొట్ట అంటే పొట్టలా ఉండేది.
ఉమ్, తొండం.
ఇలాగే దా చెవులను తొండం అంటే తొండం, చెవులు అంటే చెవులు, అలాగే ఎ- ఎలక వాహనం అంటే ఎలక వాహనం, పీఠం మీద అంటే పీఠం మీద, కలాపువ్వు అంటే కలాపువ్వు మీద అని భగవంతుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి ఓ రెండు రోజులు కట్టేవారు. అదంతా మట్టి కట్టి దానికి మెత్తేవారు. ఫుల్ మెచ్చిన తర్వాత మళ్ళీ దానికి ఫినిషింగ్ తీసుకొచ్చేవారు.
ఉమ్,
ఫినిషింగ్ మీద మళ్ళీ బొమ్మ గడ్డి మీద మళ్ళీ మట్టి పగిలిపోతుండేది. చాలా కష్టంగా ఉండేదమ్మా అప్పుడు పని మాత్రం.
ఉమ్.
అది
ఏ ఏ వస్తువులు అవసరం మట్టి తయారు చే- అంటే వినాయకులు తయారు చేయడానికి? ఓన్లీ మట్టి ఉంటే సరిపోద్దా? అచ్చులు, పెయింటింగ్లు అవన్నీ ఉండాలా ఏమైనా?
ఉండాలమ్మా. అంటే చాలా మంది ఏం చేస్తారంటే నూటికి ఒక ఇరవై శాతం మట్టి బొమ్మ అంది మనకి కొంటున్నారు అన్నమాట. అంటే పూజకి మట్టే ఉండాలని మట్టి బొమ్మ కొంటున్నారు.
ఉమ్,
ఎనభై శాతం అందాన్ని చూస్తున్నారు.
ఉమ్,
ఈ రోజు అంటే ప్రతి దానికి అందం అమ్మ.
ఉమ్,
అందం అంటే ఏ డిజైన్ అయినా ఇప్పుడు మ- ఏదైనా కట్టుకుంటే రంగు రంగు అందం.
ఉమ్,
అప్పుడు మనం ఏ మనం సపోజ్ ఒక బొమ్మ వేసాం అనుకోమ్మ, పెన్సిల్తోని బొమ్మ వేసేస్తాం.
ఉమ్,
అది ఓన్లీ చూడడం దాకే అందంగా ఉంటది. దానికి రంగులు చేస్తే దానికి ఇంకా అందంగా వస్తది. అలాగేంటంటే ఇప్పుడు చాలా మంది పచ్చి బొమ్మ అమ్మండి, రంగు బొమ్మ అమ్మకండి, కలుషితం చెరువులు వస్తున్నాయి అంటున్నారమ్మా.
ఉమ్,
అయితే మేము మట్టి బొమ్మ చేస్తున్నాం, మట్టి బొమ్మకి రంగు వేస్తే అంత బేగ కలుషితం గట్ట ఏటి రాదమ్మా. మాకేంటంటే ఈ మట్టికి నేను గడ్డేసుకోటి ఉండాలమ్మా, మట్టి పగలకుండా గడ్డేసుకు ఉండాలి. ఆ గడ్డేసుక నానబెట్టి కుమిసో మేము మూడు రోజులు ఉంచుతాం. ఆ తర్వాత బొమ్మలు ఇక మ- మీ- మీరు చూస్తున్నారు కాబట్టి ఇక మేము ఇది రెండు రోజులు రెండు రోజులు అయింది బొమ్మ తీసి.
ఉమ్. ఆ.
ఆ బొమ్మ ఆడడానికి మినిమం మనకు ఒక వారం రోజులు పది రోజులు పడుతుందమ్మా అది.
ఒక బొమ్మ ఆడడానికి వారం నుంచి పది రోజులు.
ఆ పది రోజులు పడుతుంది.
మరి ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ బొమ్మలన్నీ నీడలోనే ఉన్నాయి కదా, అంటే నీడలో ఉంచడానికి రీజన్ ఏంటి?
ఎందుకంటే ఇది ఏంటంటే ఎండలో ఎడితే ఈ మట్టికమ్మ పగిలిపోతాయి మాట. ఈ ఈ వేడి గాలికి ఈ ఎండకి అచ్చు మట్టి పగిలిపోద్ది మాట. అంటే మేము జాయింట్ చేస్తామమ్మా బొమ్మ.
ఆహా.
ఆ జాయింట్కి అంటే ఈ ఎండకి అలాగ బీటలాగా ఇచ్చి మరి ఆ బొమ్మ దేనికి పనిచేది. ఓన్లీ అది నీళ్ళలోనే ఆరాలి. మనకి నీళ్ళలో ఆరాలంటే మేము ఈ రోజు ఒక రో- ఒక మూడు రోజులు పని చేసాం అనుకోమ్మా, ఇల్లంతా నిండిపోతుంది. ఇప్పుడు మనం చేసుకుంది అంతా నిండిపోతుంది. అవి ఆరిన దాకా అవి మనం కుప్ప వేయడం కావదు. మళ్ళీ ఒక ఒక రో ఒక రోజు రెండు రోజుల్లాగా అటు ఇటు తిప్పుకోవడం, ఎక్కడ నీడుంటే అక్కడ బొమ్మలు పెట్టడం, ఎక్కడ గాలితో అలా అలా పెట్టడం, మాకు వాటితోనే ఒక రెండు రోజులు టైం వేస్ట్ కూడా అవుతుందమ్మా.
మీరు ఎన్ని రకాల విగ్రహాలను తయారు చేస్తారు?
మేమైతే ఒక ముప్పై రకాల విగ్రహాలు తయారు చేస్తాము.
ముప్పై రకాలు తయారు చేస్తారు.
ఆ, ఒక్కో మోడల్ బట్టి ఒక్కోటి తయారు చేస్తామమ్మా. అంటే మినిమం మేము ఒక పది నెలలు పది నెలలు బట్టి వినాయకుడి ఆ బొమ్మలే తయారు చేస్తామమ్మా, పది నెలలు బట్టి.
ఉమ్. ఉమ్. అంటే ప్రతి విగ్ర ప్రతి సంవత్సరం మారుస్తూ ఉంటారా విగ్రహాల్ని తయారు చేయడం అనేది?
అంటే రెండు సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి మారుస్తాం మచ్చులు.
అంటే ఈ సంవత్సరం ఇదిగోండి చూ మామూలుగా ఇవన్నీ మేము ఈ సంవత్సరం కొత్త వచ్చేది, ఇది ఇది కొత్త వచ్చే, ఇది కొత్త వచ్చే, ఒక రెండు సంవత్సరాలు ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ పెడతామమ్మా, మళ్ళీ మార్చేస్తామమ్మా. అంటే కస్టమర్లకి ఇది కింద సంవత్సరం అండి గురువుగారు అంటే మాకు వెళ్తుందంటే ఉంచుతామమ్మా. లేదు గురువుగారు కొంచెం తగ్గినట్టుగా ఉన్నాయండి అంటే వెంటనే అచ్చు కూడా మార్చి మళ్ళీ కొత్త అచ్చు మేము తీసుకొస్తామమ్మా.
ఎన్ని అడుగుల బొమ్మ నుంచి ఎన్ని అడుగుల వరకు మీరు తయారు చేస్తారు?
మట్టి బొమ్మ అన్నదమ్మా ఎన్నో అడుగులు రాదు. మినిమం ఒక ఒక ఐదు ఇంచుల నుంచి ఒక మూడు అడుగుల దాకా తయారు చేయగలం. అంటే ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటది. తీసుకెళ్ళే ట్రాన్స్పోర్ట్ ఒక టాటా ఏసీ నుంచి మనకు బొమ్మ బుక్ చేసినా, ఒక టాటా ఏసీ నుంచి తీసుకెళ్ళా చేసినా కొంచెం బ్రేకేజ్ ఇవ్వడం.
అంటే ఇప్పుడు పెద్ద బొమ్మలన్నీ పిఓపితోనే తయారవుతాయా?
వివో మట్టితో తయారవుతాయి.
చిన్న బొమ్మలు మాత్రమే మట్టివి? మార్కెట్ లో ఈ బొమ్మల ధర ఎంత ఉంది?
మార్కెట్లో ఈ బొమ్మల ధర ఎంత ఉందండమ్మా? మాది హోల్సేల్ అమ్మా, తక్కువ చేస్తాం.
ఉమ్,
అంటే మా మా ఇంటి మా కుటుంబమే చేస్తాం. మేము ఎవరి పెద్దగా పని వాళ్ళు గట్టా పెట్టుకోమమ్మా. మా కుటుంబం చేసుకోలాగా మా జీవన ఆధారం కింద మేము చేసుకుంటాం. మాకేంటంటే మా కాడ హోల్సేల్ కదమ్మా, ఒక ఐదు ఇంచు ఒక ఆరు ఇంచుల బొమ్మ అయితే ఒక ఎనిమిది రూపాయలు ఏడు రూపాయల నుంచి ఉంటదమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎనిమిది రూపాయలు మ్యాక్సిమం పది రూపాయలు. అయితే ఈ రోజుల్లో టీయే పది రూపాయలు తీసుకుంటున్నారు.
ఉమ్,
అలాంటిది ఈ మట్టిలో మాకు రాదు. ఫస్ట్ కోటింగ్ ఒక ఒక మట్టి వేసుకొని తాటతో వేయించుకొని దాన్ని మట్టి నానబెట్టుకొని దాన్ని కుమ్ముకొని గడ్డెసుకు వేసుకొని మళ్ళీ ఆ మట్టి ఒక పక్కన పెట్టుకొని దానికి అచ్చు తెచ్చుకొని అచ్చు మళ్ళీ రెండు పక్కల నొక్కిసి దానికి బొమ్మ పక్కనెట్టి దానికి ఇంక ఫస్ట్ కోటింగ్ సెకండ్ కోటింగ్ వేసుకొని అది కాక కళ్ళు గోర్లు దంతాలు ఇవన్నీ వేస్తే అది పది రూపాయలు ఇంక ఇవ్వడానికి ఇంకో ఆలోచిస్తారు.
ఉమ్,
పది రూపాయలు చెప్తాం మేము.
ఉమ్, ఉమ్,
పది రూపాయలు చెప్పగానే ఎందుకండి పది రూపాయలు గురువుగారు అంటారు.
ఉమ్,
మరి ఏం చేస్తామమ్మా, అదే మరి పది రూపాయలు అంటాం. అదే అది మనది మూడు వందల అరవై రోజులు కాదు కాబట్టి ఆ ఒక్క రోజే మనకి సీజన్ కాబట్టి ఎనిమిది రూపాయలు మినిమం అమ్మా, ఎనిమిది తొమ్మిది రూపాయలు అమ్మా ఇస్తాం.
ఉమ్.
అక్కడి నుంచి వాళ్ళు అదే బొమ్మని ఇరవై రూపాయలకు అమ్ముకుంటారమ్మా.
మా
ఈ బొమ్మ అయితే అమ్మా, ఈ ఈ బొమ్మ అయితే మేము పదిహేను రూపాయలకి ఇస్తామమ్మా.
ఉమ్, బయట వాళ్ళకి పదిహేను రూపాయలకి ఇస్తారు.
పదిహేను రూపాయలు బయట వాళ్ళకి పదిహేను రూపాయలు ఇస్తాం. ఇదే మార్కెట్లో బొమ్మ అయితే వాళ్ళు అమ్ముకోవాలి, మా అక్కడికి రావాలి, మా సేల్స్ బాగుంటుంది అనుకో దాని గురించి కదమ్మా. ఇదే బొమ్మలు అయితే ఓ నలభై రూపాయలు చెప్తారమ్మా. యాభై రూపాయల నుంచి నలభై రూపాయలు చెప్తారు.
ఉమ్,
మినిమం ముప్పై రూపాయలు తగ్గించెవరమ్మా. మా కాడైతే ఇదే బొమ్మ పద్నాలుగు రూపాయలు పదిహేను రూపాయల్లో వెళ్తుంది మా కాడ మాత్రం.
ఉమ్. ఈ ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగులు తయారు చేస్తారు?
మేము ఒక ఐదు ఒక ఐదు ఇంచుల నుంచి మ్యాక్సిమం మూడు అడుగులు మూడు అడుగుల దాకా చేస్తాం బొమ్మలు.
ఉమ్. ఇవి ఎంత రేటు ఉంటాయి ఆ పెద్దవి?
ఈ పెద్ద బొమ్మ రెండు అడుగులు లోపు ఉంటదమ్మా బొమ్మ. ఇది అడుగున్నర రెండు అడుగులు లోపు ఉంటది.
ఉమ్, ఉమ్,
పద్దెనిమిది ఇంచులు ఉండొచ్చు మ్యాక్సిమం.
ఉమ్.
అదైతే మా కాడైతే ఒక రెండు వందల ఇరవై రూపాయలు ఇలాగ ఉంటుందమ్మా.
మీ దగ్గర రెండు వందల ఇరవై రూపాయలు.
హోల్సేల్ హోల్సేల్ రెండు వందల లోపు.
మార్కెట్ లో ఎంత అమ్ముతారు అవి?
మార్కెట్లో ఇదే బొమ్మ అయితే ఆరు వందల రూపాయలు చెప్తారమ్మా.
ఆరు వందల రూపాయలు చెప్తారు.
చెప్తారు.
ఉమ్.
ఆరు వందల రూపాయలు చెప్పి ఒక నాలుగు వందల యాభై రూపాయలకి నాలుగు వందలకి తగ్గించి ఇవ్వరమ్మా.
ఉమ్. మీరు మరి ఇవి బొమ్మలు అనేవి ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా, ఇప్పుడు వేరే ఊరు తీసుకెళ్లాలంటే ఎలాగోకలాగా ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తారు?
నాలుగు వాళ్ళు వస్తారమ్మా, ట్రక్ పట్టుకొని వస్తారు. ట్రక్ పట్టుకొచ్చి గడ్డి పేపర్లు పట్టుకొస్తారమ్మా.
ఉమ్, అంటే మట్టి బొమ్మలు కదా, విరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంటది.
మేము ఇరు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మేము వాళ్ళు వస్తారు. పేపరు బొమ్మకి ప్రతి బొమ్మకి పేపర్ చుడతామమ్మా.
ప్రతి బొమ్మకి పేపర్స్ చుడతారు.
ప్రతి బొమ్మకి పేపర్ చుట్టి గడ్డి తెస్తారు, వరిసేను గడ్డి, వరిగడ్డి తెస్తారు.
ఉమ్.
వరిగడ్డి మీద ఒక వరుస వేసి దాని మీద మళ్ళీ గడ్డి వేసి పేపర్ చుట్టిన బొమ్మలు పేర్చి మళ్ళీ దాని మీద మళ్ళీ గడ్డేసి అలాగా బొమ్మ మట్టి బొమ్మ కదమ్మా, అలా ఇరక్కుండా ఎక్కువ గడ్డేసి పేరుస్తాం బొమ్మలు.
ఉహుం. ఉమ్. ఒక ట్రాక్టర్ కి ఎన్ని బొమ్మలు తీసుకెళ్ళొచ్చు ట్రాన్స్పోర్ట్ చేయడానికి?
ఒక ఒక టాటా ఏసీకి అయితే ఒక పదిహేను వేల రూపాయల సరుకు, ఇరవై వేల రూపాయల సరుకు లోపు ఎక్కుతుందమ్మా.
ఉమ్. గవర్నమెంట్ నుంచి మీకు ఏదైనా ఇది కావాలి అని ఏమైనా అడగాలనుకుంటున్నారా? మాకు ఇది అవసరం, ఇది కావాలి అని ఏమైనా?
మాకు గవర్నమెంట్కి అమ్మా, ఈ నేను ఇటీవల చూశానమ్మా టీవీలోనే, చంద్రబాబు నాయుడు గారు మా అంటే కులవృత్తి నమ్ముకునే ఒక సారి పని మీద ఓనుకున్న అతని దగ్గరికి వెళ్ళారు.
ఉమ్.
వెళ్ళేప్పటికి అతని సమస్య ఏంటో కనుక్కున్నారు. మా సమస్య ఏంటంటే మాకు మట్టి కావాలని బాబు అన్నారు. అయితే మట్టి మీకు ఎక్కడి నుంచి వస్తుంది, ఏ చెరువులో వస్తుంది, పలానా పలానా చెరువులో వస్తుందంటే అయితే ఆ మట్టి ఆపడానికి లేదు అని అన్నారమ్మా.
ఉమ్.
మాకు దేవుడి దయవల్ల మాకు ఇటు అవసరం లేదా, మా మట్టి ఆపుకుంటుంటే మాకు అదే చాలు.
ఉమ్. గవర్నమెంట్ ని మట్టి ఆపకుండా ఉంటే అదే అడుగుతున్నారు, మట్టి ఆపకూడదని అడుగుతున్నారు.
అదేనా, మాకు మట్టి ఆపకూడదమ్మా. అంటే మాకని కాదు, మట్టి మీద బతికిన వాళ్ళకి ఎవరికి మట్టి ఆపకూడదు, ఏ గవర్నమెంట్ అవనే అదమ్మా.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఇదైతే మా కాడైతే పేజ్ అయితే ఇది ఒక పద్దెనిమిది రూపాయలు వేస్తాం మా కాడ అది.
ఉమ్.
మరి ఇలా అమ్ముకున్న వాళ్ళు మరి వాళ్ళు వాళ్ళ ఇష్టం, ఒక్కింతలు అమ్ముకోవచ్చు, రెండింతలు అమ్ముకోవచ్చు, అది మనం చెప్పలేము. ఎందుకంటే ఒక రకమైన బొమ్మ ఓంకారం మీద వినాయకుడు, విఘ్నేశ్వరుడు అనమాట.
ఉమ్.
చూడండి, ఓంకారం మీద విఘ్నేశ్వరుడు, ఇది కూడా చాలా బాగుంటదమ్మా.
ఉమ్.
ఇదైతే మా కాడ ఒక ఇరవై ఐదు రూపాయలు ఇలాగా ఉంటదమ్మా.
ఉమ్.
ముప్పై రూపాయల లోపు ఉంటది మినిమం. ఇది పది ఇంచులు వస్తుందమ్మా.
ఉమ్.
పంచముఖాలు కలిగిన విఘ్నేశ్వరుడు అనమాట.
ఉమ్.
ఐదు ముఖాలు ఉంటాయి. ఇదైతే ఒక రెండు వందల యాభై రూపాయల లోపు ఉంటదన్నమాట.
ఎంతసేపు పడుతుంది తయారు చేయడానికి?
మేము చేయని మాకు ఒక గంట పడుతుందమ్మా, గంట గంటన్నర పడుతుంది
ఒక వినాయకుని తయారు చేయడానికి గంట గంటన్నర.
పడుతుందమ్మా.
రోజుకి బొమ్మలు ఎన్ని తయారు చేయగలరు?
మా అయితే ఒక ఏడో ఎనిమిదో తయారు చేస్తామమ్మా.
ఉమ్.
అది అవి ఆరాలనుకుంటే ఒక వారం రోజులు పడుతుందమ్మా బొమ్మ ఆరాలనుకుంటే.
ఆ మరుసటి రోజు వీటికి మళ్ళీ ఫినిషింగ్ ఇచ్చుకొని షాపులు ఇచ్చుకుంటాం. మరుసటి రోజు మళ్ళీ దాన్ని దాన్ని ఫినిషింగ్ చేయాలమ్మా.
హుహు.
అదొకటి. ఇది మన ఇప్పుడు మనం చెప్తుంది పచ్చి బొమ్మ కాదమ్మా, రెండు వందల యాభై రూపాయలు అనేది పెయింటింగ్, ఇచ్చో పెయింటింగ్ అంటే ఫస్ట్ కోటింగ్, సెకండ్ కోటింగ్, ఆభరణాలు చెంకి వర్కులు చేసుకొని పంచులు వాణీలు అన్ని చేసుకొని రెండు వందల యాభై రూపాయలమ్మా.
హ్మ్. హుహు. చెమ్కీస్ వర్క్ అన్నీ మొత్తం మీరే చేస్తారు.
అంటే మేము అనుకోగలరు ఏడు ఎనిమిది బొమ్మలు తీస్తే రోజుకి పదహారు వందలు పద్దెనిమిది వందలు సంపాదించేస్తాం అనుకోండి, కాదమ్మా. వీటితో పెయింటింగ్తో మేము చెప్పామమ్మా.
హ్మ్.
అది మళ్ళీ ఇది ఫినిషింగ్ చేయడానికి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఫినిషింగ్ చేయాలమ్మా.
హ్మ్.
మనం ఇలా చేసుకుంటే మా కూలికి అక్కడికి ఒక ఆరు వందలు ఐదు వందల రూపాయలే వస్తుంది అన్నమాట. మాకు రోజు కూలి లెక్క మేము చేసుకుంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్. చూసారు కదా విగ్రహాల తయారీ. సో వీళ్ళు కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఏదైనా కావాలి మీకు ఈ విగ్రహాలు కావాలన్నా, ఎవరికైనా ఆర్డర్స్ కావాలన్నా.
మా కాడ విగ్రహాలు అన్నీ ఉంటాయి సార్. ఇప్పుడు మీరైనా <clears throat> మాకు ఒక నెల రోజులు మాకు ఒక నెల రోజులు చవితి ఉందనగా ఒక నెల నెల పదిహేను రోజులు మీరు మాకు సంప్రదించి మా ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మేము అంటే మేము దాని మీద బతికి ఉన్నోళ్ళం, దాని మేము ఆ పనే నమ్ముకుని ఉన్నోళ్ళం. మా ఇంటి అందరం మా మా కుటుంబం అందరం చేసి ఉన్నాం. మీకు కావాలనుకుంటే మా మా నెంబర్కి ఫోన్ చేస్తే మీకు తగిన విధంగా మీకు సరుకు మేము అందించగలం సార్. అదొకటి ఏంటంటే మీకు పెయింటింగ్ బొమ్మ కావాలన్నా రంగుతో కలర్స్తో బొమ్మ కావాలన్నా కలర్స్ ఇస్తాం. ఓన్లీ మాకు పచ్చి బొమ్మే కావాలి, మాకు అలాగే కావాలన్నా అలా కూడా మేము మీకు అందించి మీకు ఇవ్వగలం అండి. మా number nine triple six two five two five double nine మాది ఇదే నెంబర్ సార్. మీరు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, ముందుగుంట ఫోన్ చేయొచ్చు. కానీ అప్పటికప్పుడు అంటే మేము ఇవ్వలేము సార్. ఎందుకంటే అదే బొమ్మ చేయాలంటే మినిమం బొమ్మలు ఇప్పుడు మేము చెప్తున్నాను, బొమ్మ ఆడడానికి ఒక నాలుగు రోజులు పడుతుంది, బొమ్మ పెయింటింగ్ చేయడానికి ఒక మూడు రోజులు పడుతుంది. అది ఒక బొమ్మ కాదు కాబట్టి అప్పటికప్పుడు అంటే మేము బొమ్మలు ఇవ్వలేము సార్. మాకు ఒక రెండు నెలలు ముందుగుంటా, నెల పదిహేను రోజులు ముందుగుంటా మీరు కానీ మాకు కానీ ప్రొడక్షన్ చేయమని ఇస్తే మేము చేస్తాం సార్.
చూసారు కదా వీళ్ళ కష్టం ఎలా పడుతున్నారో. సో బయటికి కనిపించినంత అంత ఈజీ ఏం కాదు మట్టి పని. వాళ్ళ ఫస్ట్ నుంచి మొదటి నుంచి ఎలా తయారు చేస్తున్నారు, మట్టి పిసుక్కోవడం నుంచి, మట్టి తయారు చేయడం నుంచి, బొమ్మలు తయారు చేసి అది అమ్మడం గురించి తెలుసుకున్నారు. సో ప్రభుత్వం గురించి వీళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మట్టి ఆపకూడదని వీళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు కొరత నీటికి కూడా మనం కొను కొనుక్కునే విధంగా అయిపోయాం కాబట్టి నీటికి ఎలాగైతే కొరత వచ్చిందో మట్టికి కొరత రాకూడదని వాళ్ళు అడుగుతున్నారు. ఆ ప్రభుత్వానికి ఏం కోరుకుంటున్నామంటే వీళ్ళ దగ్గర ఏమీ ఇవ్వట్లేదని అడుగుతున్నారు వీళ్ళు. ప్రభుత్వం నుంచి వీళ్ళకి అసలు ఏ హామీలు రావట్లేదు, ఏ సబ్సిడీలు రావట్లేదని చెప్తున్నారు. సో వీళ్ళకి ప్రభుత్వం నుంచి మట్టి ఆపకూడదని మనం కోరుకుంటున్నాం.